హలో అండి, నేను మీ యుగంధర్ మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఇప్పుడైతే మన షెడ్లకి కోడి పిల్లలు అనేది రావడం జరిగింది. చిక్స్ అంటారు కదా, కోడి పిల్లలతో. ఓకే, లారీ అయితే వచ్చింది. మొత్తం వచ్చి నాలుగు వేల నూట అరవై కోడి పిల్లలు అయితే మన షెడ్లకి అయితే ఇప్పుడు రావడం అనేది జరిగింది. ఓకే, ఆ బాక్స్ మొత్తం ఇప్పుడు తీసుకుని పోయి లోపల పెడుతున్నాం. లోపల పెట్టిన తర్వాత అవి మొత్తం కౌంట్ చేసి ఆ బ్రూడింగ్ అనే లోపలికైతే వేయాలి. ఓకేనా? సో ఈ విధంగా అయితే మనం ఇటు సైడ్ ముప్పై ఒక్క బాక్సు, అటు సైడ్ ముప్పై బాక్సులు అయితే పెట్టాలి. సో మన మా నాయన అయితే తీసుకొని వస్తున్నాడు.
నా ముందు ఒకసారి వచ్చిందా?
మా నాయన కూడా ఒక నాలుగు నేను మూడు బాక్సులు అయితే తీసుకొని వస్తున్నాడు.
వచ్చింది.
నేను మా నాయన మ్యాచింగ్ మ్యాచింగ్ టీ షర్ట్లు వేసుకొని అయితే వేసుకున్నాం. నేను అదే బ్లూ కలరు, మా డాడీ బ్లూ కలరే.
హైదరాబాద్ ఏ ఏరియా అన్న?
ఓకే, సో ఇప్పుడు మొత్తానికైతే ఇప్పుడు లారీలో ఉన్న బాక్సులు అంటే కోడి పిల్లలు ఒక బాక్సులు మొత్తం తీసుకొని ఒక సైడ్ ఒక షెడ్లో అయితే నింపేస్తున్నాం మొత్తం. ఓకే, చూస్తున్నారా? ఈ విధంగా మొత్తం నేను ఎన్ని తీసుకుని పోతాను, నేను మూడు బాక్సులు తీసుకుని పోతున్నాను. ఒక బాక్సులో అరవై ఎనిమిది కోడి పిల్లలు అయితే ఉంటాయన్నమాట ఒక బాక్సులో. అంటే ఇప్పుడు ఈ సైడ్ వచ్చి ఒక సైడ్ వచ్చి దాదాపు ముప్పై ఒక బాక్స్ ఈ సైడ్ ఒక షెడ్లో, ఇంకో షెడ్లో వచ్చి ముప్పై బాక్సులు అన్నమాట.
వెనక పెట్టినా
ఒక బాక్స్కి అరవై ఎనిమిది కోడి పిల్లలు. ఓకే, సో ఇప్పుడు లారీలో ఉన్న పిల్లలంతే మొత్తం తీసుకొని వస్తున్నాం. ఓకే, సో మనకి హెల్ప్ చేయడానికి మన ఇంటి పక్కన ఉన్న రమేష్ అన్న అయితే రావడం అనేది జరిగింది. Thank you thank you Ramesh అన్న వచ్చినారు. ఓకే, సో వాహ్, రమేష్ అన్న వస్తానే బాహుబలి టూ మాత్రం నాలుగు బాక్సులు, మేము మూడు బా మూడు మూడు బాక్సులు తీసుకువెళ్తా అంటే రమేష్ అన్న ఒకేసారి నాలుగు బాక్సులు అయితే తీసుకొని పోతున్నాడు రమేష్ అన్న. ఓకే, సో ఇదే ఈ విధంగా అనమాట. రౌండ్ బ్రూడింగ్ అయితే కనిపిస్తుందా? ఆ బ్రూడింగ్లో అయితే కోడి పిల్లలు అనేది వేయడం అనేది జరుగుతుంది.
బాలేదు.
కరెంట్ వస్తుంది లేదు.
ఇప్పుడైతే ఒక షెడ్లో అయితే కంప్లీట్, ఒక షెడ్లో అయిపోయి క్లియర్ అయిపోయింది. ఇప్పుడు ఇది రెండో షెడ్లో అంటే ముప్పై రెండు బా ముప్పై ఒక్క బాక్స్ అయితే దింపేసినాం. ఇది రెండో షెడ్, రెండో బాక్స్ రెండో షెడ్లో ముప్పై బాక్సులు. ఓకే, సో ఈయన అనమాట లారీ డ్రైవరు. మనకి కోడి పిల్లలు అయితే హైదరాబాద్ నుంచి అనేది రావడం జరిగిందన్న.
ఇక్కడ ఈ పక్క చాలానా?
హైదరాబాద్ ఏరియా తెలీదు, ఏరియా అడగలేదు, కానీ చిక్స్ వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చాయి.
అవునా?
షాద్ నగరు లేకపోతే ఆ ఏరియా తెలీదు. ఏనా రమేష్ అన్న? వేడి పడుతుంది కదా లోపల. ఏడా అన్నా ఎన్ని బాక్సులు అయినా ఈ పక్క? ఈ పక్క ఎన్ని బాక్సులు వచ్చినాయా రమేష్ అన్న? ఎన్ని బాక్సులు ఉన్నాయి? ముప్పై ఎక్కేస్తున్నా. ఎన్ని బాక్సులు అన్నా?
ఇప్పుడు ఇవన్నీ లెక్కేసాను కరెక్ట్గా ఉన్నాయి అన్నీ.
అన్నా లోపల వేద్దాం అన్నా.
అవన్నీ.
కింద కింద పెడతాయి.
ముందర డెబ్బై కానీ ఆడ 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 కొనుక్కొని చూద్దాం. ఆడ ఆడ ఇంకా ముందుకు పో. ఆడ ఆడ ఉన్న కొనుక్కొని.
యాభై రెండు అంటే అంటే పదమూడు పెడతా.
ఫోన్ చేస్తాను.
ఏమంట?
అదే తక్కువ ఉన్నాయి కదా.
అది
రమేష్ అన్న.
నాకు బాక్స్.
ఓకే, మొత్తానికైతే మన షెడ్లకైతే కోడి పిల్లలు అనేది రావడం జరిగింది. లారీ వచ్చింది, లారీ నుంచి పిల్లలు అయితే తీసుకొని మా రమేష్ అన్న బాక్సులు అయితే ఎత్తి పోస్తున్నారు చూడండి. ఓకే, సో కోడి పిల్లలు అయితే ఈ విధంగా అయితే దింపుతాం, చూస్తున్నారా. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Okay, bye bye.